అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఆశా కార్యకర్తలకి ప్రభుత్వం ఒక జీవోని విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సమాచారం మన వీడియోలో చూద్దాం. అందుకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. అలాగే మీరు లైక్ చేసిన వెంటనే, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆ లైక్ చేసిన వెంటనే అక్కడ మనకి హైప్ అని కనిపిస్తుంది. దాని మీద టచ్ చేసి దాన్ని ఓకే చేసినట్లయితే మన వీడియో కొద్దిగా ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. మనం ఛానల్కి సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. గూగుల్లో ఇప్పుడే సెర్చ్ చేయడం జరిగింది. దాదాపుగా 42,752 మంది వరకు మనకి ఆశా కార్యకర్తలు ఉన్నారు. వారికి ఒక శుభవార్త చెప్తూ ప్రభుత్వం ఇప్పుడే ఒక జీవోని ఈరోజు విడుదల చేయడం జరిగింది. 12/8/2025న ఆ జీవో రిలీజ్ చేశారు. ఆ జీవో వచ్చేసి GOMS number 94. ఇది వచ్చేసి Medical and Health and Medical and Family Welfare Department వారు దీన్ని విడుదల చేయడం జరిగింది. ఇందులో మనకి మూడు శుభవార్తల్ని తెలియజేస్తూ మనకి ఈ జీవోని విడుదల చేశారు. మొదట్లో మనకి ఒక ఫోర్ సర్క్యులర్స్ని, కొన్ని ఒక రెండు జీవోల్ని, రెండు సర్క్యులర్ని ఇచ్చున్నారు. ఇందులో మనకి రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి ఆశా వర్కర్స్ యూనియన్ వారు, విజయవాడ వారు 11/1/2024 రిప్రజెంటేషన్ ఇవ్వడం, అలాగే ఈ హెల్త్ అండ్ ఫ్యామిలీ డిపార్ట్మెంట్ వారు ఈ ఫైల్ని ఒక మెమోని విడుదల చేస్తున్నారు. వీటి ఆధారంగా మనకి ఈ జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ జీవోలో మనకి మూడు ముఖ్యమైన అంశాలని పేర్కొనడం జరిగింది. అవి వచ్చేసి ఒకటి మనకి ఈ మెటర్నిటీ లీవ్స్, ఎవరైతే ప్రెగ్నెంట్ అవుతారో, ప్రెగ్నెంట్గా ఉంటారో, అంటే 6 నెలలు వరకు ఈ మెటర్నిటీ లీవ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇద్దరు ఫస్ట్ ఉన్నటువంటి ఇద్దరు లైవ్లో ఉన్నటువంటి ఇద్దరు బిడ్డలకి ఇది వర్తిస్తుంది. అంటే ఒకసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు 6 మంత్స్, ఇంకోసారి ఇంకొక బేబీకి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇంకో 6 మంత్స్, దాదాపు 180 180, దాదాపుగా టోటల్గా వన్ ఇయర్ వరకు మనకి విత్ శాలరీతో పాటు మనకి ఆ లీవ్స్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే రెండోది వచ్చేసి ఈ ఏజ్ లిమిట్, రిటైర్మెంట్ ఏజ్ని కూడా మనకి 62 ఇయర్స్ వరకు పెంచడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఇంతవరకే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఉన్నటువంటి చాలామంది ఉద్యోగులు, చాలా రకాల ఉద్యోగులకు సంబంధించి ఈ రిటైర్మెంట్ ఏజ్ అనేది 62గా ఉంది. అయితే వీరికి కూడా పెంచడం జరిగింది. అయితే ఈ ఇంకొకటి మూడవ అంశం వచ్చేసి గ్రాట్యుటీని కూడా ఇక్కడికి పెంచడం జరిగింది. అంటే వీరికి దాదాపుగా నెలకి 10,000 రూపాయలు జీతం ఇస్తారు కాబట్టి దీన్ని ఈ గ్రాట్యుటీని కూడా మనకి ఈ సర్వీస్ ఎన్ని సంవత్సరాల సర్వీస్ ఉంటుందో అన్ని సంవత్సరాలకు ఒక్కో సంవత్సరానికి 50%, అంటే 10,000లో సగం 5,000 వంతున రిటైర్మెంట్ సమయంలో ఈ గ్రాట్యుటీని లెక్కించడం జరుగుతుంది. అయితే మ్యాక్సిమంగా ఈ గ్రాట్యుటీ అనేది 1,50,000 వరకు మాత్రమే ఉంటుంది. అంటే మనకి ఎన్ని సంవత్సరాలు సర్వీస్ చేస్తామో ఈ 10,000 జీతంలో సగం జీతం ఒక 5,000 వంతున లెక్కించడం జరుగుతుంది, మనం ఎన్ని నెలలు సర్వీస్ చేస్తుంటామో దానికి. అయితే మనకి మ్యాక్సిమం వచ్చేసి పూర్తిగా మనకి ఈ 1,50,000 దాని సీలింగ్ అనేది పెట్టడం జరిగింది. మ్యాక్సిమం 1,50,000 వరకు రావచ్చు సర్వీస్, మ్యాక్సిమం సర్వీస్ని బట్టి, ఈ మినిమం సర్వీస్ని బట్టి, వాళ్ళు చేసే సర్వీస్ని బట్టి ఆ అమౌంట్ అనేది మారుతూ ఉంటుంది.
కాబట్టి ఈ గ్రాట్యుటీ అనేది అందరికీ వర్తిస్తుంది. అయితే ఎవరు ఎన్ని సంవత్సరాల సర్వీస్ పూర్తి చేశారనే దాన్ని బట్టి ఉంది. ఎన్ని సంవత్సరాల సర్వీస్ పూర్తి చేస్తే అన్ని 5,000 రూపాయలు అమౌంట్ చేసి క్యాలిక్యులేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అది మ్యాక్సిమం 1,50,000 వరకు మాత్రమే ఉంటుంది. ఈ మూడు అంశాలని పేర్కొంటూ మనకి GOMS number 94ని ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇది ఈ జీవోకి సంబంధించి ఈ మూడు శుభవార్తలు మనకి ఆశా వాలంటీర్లకి వర్తించనున్నాయి.